వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు చింతలపూడి దగ్గర అటు రోడ్డు రావడం జరిగింది. అక్కడ ఒక ఆమెనే వాళ్ళ వ్యాపారం గురించి అడగటానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేసి కామెంట్ రూపంలో మా అందరికీ సపోర్ట్గా ఉంటారని కోరటం జరిగింది. Thank you. చెప్పండి అమ్మా, ఈ వ్యాపారం మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఈ వ్యాపారంలో మీకు లాభంగా ఉంటుందా, నష్టంగా ఉంటుందా?
వచ్చిన రోజులు సరుకు బాగుంటే వచ్చిన రోజు కూలి వస్తుంది, సరుకు బాగోకపోతే ఒక రోజు నష్టమే వస్తుంది.
ఉమ్, ఉమ్. మరి
ఇక అట్టే వచ్చిన రోజు పోతుంది, రాని రోజు రావట్లేదు, అట్ట జరిగిపోతుంది.
ఉమ్, మరి మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు అబ్బాయిలు, ఒక అబ్బాయి చనిపోయిండు. ఇద్దరు అబ్బాయిలు,
ఉమ్, ఉమ్,
ఇద్దరు అబ్బాయిలకు మ్యారేజ్ అయ్యింది.
ఇద్దరికి అయిపోయినా. ఈ ఆయన గారు ఏం చేస్తారమ్మా?
మా ఆయన గారు నేను ఈ కొట్టు దగ్గరే ఉంటాం. ఏ సీజన్లో వ్యాపారం ఆ సీజన్లో చేసుకుంటాం.
ఇప్పుడు సీజనా లేకుంటే అన్సీజన్ గా నడుస్తుందా వ్యాపారం?
ఇప్పుడు అన్సీజన్, ఎందుకంటే
ఉమ్,
ఇప్పుడంటే ఈ పొట్టలో ఇదివరకు సంవత్సరం లాగా లేవండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తోటలు తక్కువ, రేట్లు ఎక్కువ, బాగా రేట్లు పెంచేశారు, కుంపట్లు ఎక్కువైపోయినాయి.
ఉమ్,
కూలి రావటం కూడా కానీ కష్టంగా ఉంటుంది.
ఉమ్,
వచ్చిన రోజు రెండు మూడు వందలు వస్తున్నాయి, రాని రోజున అసలే పూడ్చుకొని పోతున్నాయి.
ఉమ్,
ఇక అట్లా జరిగిపోతుంది. పనులకి వెళ్తానికి కూడా ఏం పనులు ఉన్నాయండి, అన్ని పనులు లేవు, ఏమి లేవు.
ఉమ్, ఉమ్,
మరి నెల వచ్చేసరికి సంఘాలు కట్టుకోవాలి, మరి చేతి చేతప్పులు ఉండయి, అవన్నీ కట్టుకోవాలి.
ఉమ్,
కాబట్టి వచ్చినా రాకపోయినా ఇక రోజువారీ వచ్చినాడు తీసుకుంటున్నాం, రానాడు ఇక అట్ట సర్దుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఇక అదే రకం కంటిన్యూ చేస్తున్నాం.
ఉమ్,
ఈ మూడు నెలలు పొట్ల సీజన్ ఉంటుంది, కానీ ఈ సంవత్సరం మూడు నెలలు ఉండేలాగా లేదు. తోటలు తక్కువ ఉంటానా, వినాయక చవితి దాకా కూడా ఉండవని అనిపిస్తుంది.
ఉమ్,
ఇక అక్కడ నుంచి ఇక మళ్ళీ ఏ తేగలన్నా ఏంటంటే వస్తే ఇక ఏమన్నా అట్టే కూలి రెండు మూడు వందలు పెంచి రావండి.
ఉమ్, ఉమ్,
ఇక అట్ట గడుపుకోవటం. మా ఆయన గారు అయితే వికలాంగులు, మేమిద్దరం ఇక్కడే ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఆయన సాత్యంలో పోగేసుకోవటానికి వెళ్ళారు, ఇక నేను ఈ పొట్టలు అమ్ముకుంటున్నాను.
ఉమ్,
ఈ రోజు అయితే అసలు బేరమే సరిపోలేదు.
ఉమ్. మరి ఇది పొట్లు అనేది మీరు రైతుల దగ్గర డైరెక్ట్ కొంటారా, మధ్యవర్తుల దగ్గర కొంటారా?
రైతుల దగ్గర కొనమండి, మధ్యలో తోటలు కొని వాళ్ళ దగ్గర వందల లెక్క తెచ్చుకుంటాం. కేజీల పొట్టలు అయితే కేజీల లెక్క.
ఉమ్. మీకు ఎంత పడుతుంది అమ్మా కేజీ?
కేజీ అక్కడ మాకు ముప్పై రూపాయలు పడుతుందండి.
ఉమ్,
మేము అమ్ముకోవటం కేజీ నలభై ఇస్తారు, యాభై ఇస్తారు, దాని ఇల్లు బట్టి కట్ట అమ్ముకుంటాం.
ఉమ్, ఉమ్,
ఈ వందల లెక్క కాల్చే పొట్టలు అయితే వంద వెయ్యి రూపాయలు, పొట్ట పది రూపాయలు వాళ్ళ దగ్గర పడుతుంది.
ఉమ్.
పది రూపాయలు
వాళ్ళ దగ్గరే పడుతుందా?
బొగ్గులు కొనుక్కోవాలి, బొగ్గు బొగ్గులు కొనుక్కోవాలి,
ఉమ్, ఉమ్,
మరి ఇసురుకోవాలి.
ఉమ్,
మరి బొగ్గుల ఖరీదు పోను, ఆ పొట్ల ఖరీదు పోను, ఏమన్నా వస్తే రోజుకు రెండు వందలు నూట యాభై ఇక అట్ట వస్తుంటాయండి.
ఉమ్, ఉమ్,
మరి మేము ఖాళీగా ఉండి ఏం చేసి ఇవన్నీ అప్పులు కట్టుకోవాలి కాబట్టి ఇక అట్టే సాగిపోతుంది.
ఉమ్, ఉమ్. అంటే కాల్చిన పొట్లేనా లేకుంటే ఈ పచ్చి పొట్లు కూడా అమ్ముతారా?
పచ్చి పొట్లు కూడా కేజీ లెక్క వేస్తామండి.
ఉమ్, ఉమ్,
కేజీ లెక్క తెచ్చుకుంటాం, అవి వేరే. ఈ కాల్చేయం వంద లెక్క,
ఉమ్,
అవి కేజీ లెక్క అమ్ముకుంటాం, ఈ కాల్చి అమ్ముకుంటాం.
ఉమ్,
రేతలు చల్లుతున్నారు, ఊరికి వెళ్ళే అవకాశం కూడా లేదు.
ఉమ్.
మా మాకెళ్ళాము ఊర్లో ఉండవు, ఆకాశం రేతలు చల్లుతున్నారు.
అందుకే ఉమ్, ఉమ్,
ఇక పోయే పొలాలు పనులు చేస్తున్నారు కూడా ఏం లేవండి. అందుకే ఇది వచ్చినా రాకపోయినా ఈ పొట్టలు ఏ సీజన్లో ఆ సీజన్లో అమ్ముకుంటాం.
ఉమ్. ఈ బొగ్గు ఖర్చు ఇవన్నీ ఆయిల్ ఖర్చు.
బొగ్గు ఖర్చు, ఆయిల్ ఖర్చు అన్ని అవన్నీ లెక్క వేసుకుంటే మాకు రెండు వందలు కూడా మిగలవు.
ఉమ్. పిల్లలు మరి మిమ్మల్ని చూస్తారా? మీరు ఎవరు బతుకారేనా?
ఎవరు బతికా అదే. కానీ పెద్ద అబ్బాయి పాపకి తలసేమియా, నెలకు రెండు సార్లు బ్లడ్ ఎక్కియాలి.
ఆ, ఓ,
ఆయన ఇబ్బందుల్లో ఆయన ఆయన పిల్లలు లేరు, ఆయన బతికి ఆయన బతుకుతారు, మేము కష్టపడి బతుకుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఏదన్నా రూపాయి పాప అప్పులు కట్ట ఏదన్నా చేసినా ఇక మనవరాలు బ్లడ్ ఎక్కించే విషయంలోని సర్చుతుంటుంటాం.
ఉమ్, ఉమ్,
మా వ్యాపారమే అంతంత మాత్రం.
ఉమ్,
ఇక మేము మట్టుకు సర్చడానికి ఎక్కడంటే మాకే మరి అబ్బాయి చనిపోయిండు, మరి అబ్బాయికి రోజని మరి అయ్యని అని చేసుకోవటానికి మరి అప్పులు అయినాయి మాకు.
ఉమ్, ఉమ్,
మరి కాళ్ళ మీద పడేయటమే కానీ ఇక భార్య భర్తలు ఇక్కడే కష్టపడి ఇక వచ్చినా రాకపోయినా వచ్చినాడు అతను రావట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి ఏ సీజన్లో అయ్యో అమ్ముకుంటాం. మొన్నటి దాకా ముగ్గులు అమ్మినాం, ఇప్పుడు పొట్లు అమ్ముతున్నాం.
ఉమ్, ఉమ్,
వచ్చే సీజన్కి తేగలు వస్తే తేగలు అమ్ముకుంటాం. ఇక అట్లా ఏ సీజన్లో ఆ సీజన్లో అమ్ముకుంటా బ్రతుకుతున్నాం.
ఉమ్, ఉమ్.
అబ్బాయిలు అయితే ఎవరి ఎవరికైనా ఎవరి బాధలు వాళ్ళకి, ఎవరి సంసారం వాళ్ళకి అయ్యాక వాళ్ళ సంసారం వాళ్ళదే.
అవును, అలాగే అలాగే ఉంటాయి. అదే కదా.
ఇక వాళ్ళ మీద ఆధారపడతానికి ఇప్పుడే ఆధారపడి మళ్ళీ వాళ్ళ పిల్లలలో బాధలు పడుకుంటుండి మనం ఏమి ఇబ్బందులు పెడదామండి.
ఉమ్, ఉమ్, అవును.
అందుకే ఇక ఇక అట్లా వెళ్ళిపోతుంది కాలం.
ఉమ్. అయితే మీ ఆయన గారికి మరి వికలాంగుడా? ఉమ్,
ఆయనకి ఆ కాలు నొప్పి, ఇక ఆయన బయట పని చేయలేరు.
ఉమ్, ఉమ్,
ఇక ఇట్టే ఇక ఏ కాయగరుకు తెచ్చుకొని ఇక అట్ట ఇక అట్ట వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్.
మరి మీ పాపకి డబ్బులు ఎంత అయితే అన్నారు?
ముప్పై లక్షలు అయితే అన్నారు ఆపరేషన్. అది వెనకమాల బేబీ ఉండి బోన్ మీద సెట్ అయితే ఆ ఆపరేషన్ అయినా పడింది.
ఆ, ఉమ్, ఉమ్,
అది కొంతమంది సక్సెస్ అవటం లేదు, వేలూరు అయితే నేను అన్నారు.
ఉమ్,
మరి ముప్పై లక్షలు అంటే మేము ముప్పై లక్షలు ప్రాబ్లమేనా?
ఉమ్,
ఈ వంద రెండు వందల వ్యాపారాలు చేసుకుని ముప్పై లక్షలు పొంద పెట్టాలంటే మేము ఎక్కడ?
ఉమ్,
మనవరాలకు సహాయం కోసం అందరినీ ప్రాధేయపడుతున్నాం.
ఉమ్,
మరి వరకు అయితే ఇంకేమీ సిద్ధపరచలేదు.
ఉమ్,
మరి ఇక దేవుడు మరి సిద్ధపరుస్తారని ఎవరి ద్వారా కన్నా అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్,
పిల్లకి ఇప్పుడు ఐదో సంవత్సరం, ఏడు నెలల పాప కాడ నుంచి ఎక్కిస్తున్నాం బ్లడ్.
ఉమ్, ఉమ్. మరి ఈ వీడియో ద్వారా మీరు జనానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ కుటుంబం గురించి, మీ బాధ్యతల గురించి.
నా కొడుకు అయితే రెండో అబ్బాయి ఇంజనీర్ చదివి జాబ్ చేసుకుంటూ బాత్రూమ్ అనేది కాలువలో పడి కాలు జారి కాలువలో పడి చనిపోయాడు.
ఉమ్, ఆ, ఉమ్,
ఆయనకి ఈత రాదు. ఆయన ఉండటమైతే మరి వైజాగ్ కంపెనీలో నలభై వేలు ఎత్తో రామన్నారు.
ఆ,
కాకినాడలో ఇంజనీరింగ్ అయిపోయింది.
ఉమ్,
మరి ఇరవై మే ఇరవై రెండు వేల ఇరవై రెండు మే ఇరవై పంపిద్దాం అనుకున్నాం.
ఉమ్,
కానీ మే ఐదునే చనిపోయాడు.
ఉమ్,
ఇక ఆ అవకాశం కూడా మాకు లేదు. ఈ ఇద్దరు అబ్బాయిలు చదువుకోలేదు, తక్కువ చదువుకున్నారు, పది వరకు చదువుకున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఈ కూలి పనులు, ఈ కూలి పనుల మీద మరి పిల్లని ఏమి వైద్యం చేపిస్తారండి?
ఉమ్, ఉమ్,
ఎవరి సహాయం అన్నా కోరదామని నేను తెలిసిన తెలిసినట్లు అడుగుతున్నా అప్పుడు వరకు.
ఉమ్, ఉమ్.
మరి ఇంకా సహాయం మరి ఇంకెవరు చేయలేదు.
అయితే ఈ వీడియో రూపాన అందరికీ మీరు
కొంచెం అందరికీ తెలియపరచండి
సహాయం చేయాలని మీరు.
కోరుకుంటున్నాను.
బాబాయ్, మరి మీకు వికలాంగులు కదా, మీరు పనిచేసేటప్పుడు ఇబ్బందిగా ఉమ్, ఉమ్,
ఇబ్బంది ఇబ్బంది అంటే ఎక్కువ శాతం నడవలేను. అంతా ఇక్కడ నుంచి దాంట్లో లెక్క ఎంతవరకు బండి మీద ఆ సైడ్ ఇటు దగ్గర దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాద్ వెళ్ళి ఎనభై వేలు పెట్టి టెస్టులు చేయించుకోవచ్చు.
ఉమ్,
టెస్టులు చేయించుకొస్తే మళ్ళీ ఆ పా ఆ పాప కూడా బ్లడ్ ఎక్కి తలసేమియా ఉందన్నారు.
ఉమ్,
అయితే కోడలకి ఆరో నెల వచ్చినప్పుడు సాయిస్ఫూర్తిలో అబార్షన్ చేయించేసి అబార్షన్ చేయించేసాక నా కొడుకు సమాధి అది రేకేసి చూడండి, నల్ల పాలిస్ అది సమాధి నాకు తీసుకొని చెప్తాను.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ప్రాబ్లం ఉంటే మరి ఇద్దరు పిల్లలకి ఎక్కడ బాధపడతారు? ఇప్పుడు ఒక పిల్లకే నెలలో రెండు సార్లు ఎక్కిస్తారు.
ఉమ్,
మళ్ళీ ఆ పిల్లకు ఆ పిల్ల కూడా ఎక్కియాలంటే ఎట్టని అబార్షన్ చేయించేసుకో.
ఉమ్.
ఇప్పుడు ఇక ఏమి లేదు. మళ్ళీ ఇక మళ్ళీ ఉంటా మళ్ళీ ఏ సూచనలు ఉంటాయేమోనని ఇక మరి పిల్లలు వద్దనుకుంటున్నారు.
ఉమ్.
మరి ఆ పాపకేమో నెలలో రెండు సార్లు ఇప్పుడు బుధవారం వెళ్ళాలి.
మళ్ళీ
మొన్న పదిహేను రోజులు అయ్యింది ఎక్కించుకొచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ బుధవారం వెళ్ళి ఒక వారం ఆరోగ్యశ్రీ మీద చేస్తున్నారు, ఒక వారం మన డబ్బులు పడతాయి.
ఉమ్.
మినిమం ఎట్ చూసుకున్నా
మరి మీ బాధలు అయితే మనం తీర్చాల్సినంత కాలం కాదు, కానీ అమ్మా ఈ వీడియో ద్వారా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేసిన వాళ్ళని మేము డైరెక్టర్ తీసుకొచ్చి మేమైతే మీ దగ్గరికి తీసుకురాగలుగుతాం. మీరు బాధపడుకోకుండా దేవుడి మీద భారం వేసి మనం ముందుకెళ్తున్న తప్పితే ఎవరు ఏం చేసేది లేదు. ప్రభుత్వం ద్వారా ఏదైనా రావాల్సింది మీకు రావాలనుకుంటే ప్రభుత్వం ద్వారా చేసుకోవటం. మాకైతే ఉన్న దాంట్లోనే మీకు సహాయంగా ఇంతవరకు అయితే మనం చేయగలం.
ఈ రోజు నాకు కూలి కూడా వస్తుందో రాదో పరిస్థితుల్లో, రాని పరిస్థితుల్లో ఈ బాబు వచ్చి నాకు సహాయం.
మా ఫ్రెండ్స్ అందరికీ వీళ్ళ పరిస్థితి చూశాక ఎవరైనా సహాయం చేయాలి అని అనిపిస్తే ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళని వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వీళ్ళ పరిస్థితి అనేది మీ అందరూ కూడా మాటల్లో విన్నారు. మరి వీళ్ళకి మీరు సహాయం చేయగలిగితే మేము వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మా వీడియో ద్వారా మా ఛానల్ ద్వారా మిమ్మల్ని ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
ఈ బాబు ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ఇంకా మనం అందరము అభివృద్ధిలోకి తీసుకొని ఈ ఛానల్ ద్వారా సహాయం పొందాలని, ఈ ఛానల్ మరింత ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతున్నాను.
Thank you.